తిరుమల శ్రీవారిని తెలంగాణ ఎంపీ రఘునందనరావు దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద అర్చకులు వేద ఆశీర్వచనం చేసి పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల రఘునందన్ మీడియాతో మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాదంలో జరిగిన గందరగోళంకి తొందరగానే సుప్రీంకోర్టు తెర దించిందని తెలిపారు. సుప్రీంకోర్టు నేతృత్వంలో ఏర్పాటు చేసిన సిట్ తొందరగా ముగించాలి. కోట్లాది మంది భక్తుల మనోభావాల అంశం కాబట్టి హిందువుల మీద జరుగుతున్న దాడిగా తీసుకుని సిట్ అధికారులు సాధ్యమైనంత త్వరగా విచారణ పూర్తి చేసి భక్తుల విశ్వాసం, మనోభావాలను కాపాడాలని కోరుతున్నట్లు అన్నారు రఘునందన్ రావు.
పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. హిందువుల ఆరాధ్య దైవం ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు, వారి సమక్షంలో వస్తున్నటువంటి ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగానే సుప్రీంకోర్టు తెరదించిందని భావించాలి. సుప్రీంకోర్టు నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడిగా దీన్ని చూస్తూ తొందరగానే విచారణాధికారులు సాధ్యమైనంత తొందరగా ఈ విచారణను పూర్తి చేసి భక్తుల మనోభావాల్ని, విశ్వాసాల్ని కాపాడాలని, భగవంతుడు అధికారులకు ఆ శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వాడిని వేడుకుంటా ఉన్నాను.